నాన్నా పులి వచ్చే. ఇశ్వాపురం అనే గ్రామంలో కృష్ణ అనే కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా ఆకతాయి. ఒకరోజు అతడు ఊరిలో తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉండగా తన తండ్రి వెంకయ్య కృష్ణని చూస్తాడు.
ఒరే కిష్టయ్య, నువ్వేంట్రా బడికిపోకుండా ఇక్కడ ఆటలాడుతున్నావు?
నాన్నా, నీకు చెప్పలేదు కదా, ఉదయం నేను బడికి పోదామని వచ్చాను. కాకపోతే మా బడి పంతులు ఉదయం బడికొస్తుంటే మా ఊరి వంతెన దాటుతుండగా కాలు జారి నదిలో పడిపోయాడట. ఎవరైనా కాపాడారో లేదో తెలీదు. పంతులకి అలా జరిగిందని బడికి సెలవిచ్చారు. అందుకే ఇక్కడ ఆడుకుంటున్నాము అని కృష్ణ చెప్తుండగా ఒక వ్యక్తి అటువైపుగా వస్తాడు. అతని చూసి పిల్లలందరూ పారిపోతారు.
అయ్యా, మీరు వంతెన మీద కాలు జారి నదిలో పడిపోయారంట. ఇప్పుడు బాగానే ఉన్నారా? మీ పుత్రరత్నమే చెప్పాడా? అవునయ్యా, మావాడే చెప్పాడు. వంతెన లేదు, గాడిద గుడ్డు లేదు. వాడు బడికి రాకపోవడం కాకుండా తన తోటి విద్యార్థులకు కూడా ఏదో ఒక మాటలు చెప్పి ఊరి మీద పడి ఆటలాడుతున్నారు. సాయంత్రానికల్లా మళ్ళీ ఇళ్లకొస్తున్నారు. ఇదంతా మీవాడే చేస్తున్నాడని తెలుసుకుని మీకు చెబుదామని నేనొచ్చాను. ఇలా పిల్లలని అదుపులో పెట్టుకోని తల్లిదండ్రులు ఎందుకయ్యా? మీవాడు ఒకడే చెడిపోతే మాకేం బాధలేదు, బడుద్దాయని వదిలేస్తాం. కాని మిగతా పిల్లల్ని కూడా చెడగొడుతున్నాడు. మీరు అదుపు చేయగలిగితే బడికి పంపించండి, లేదంటే చదువు మాన్పించి ఇంట్లోనే ఉంచుకొని అచ్చోసిన ఆంబోతులా పెంచండి
అని కోపంగా చెప్పేసి వెళ్ళిపోతాడు పంతులు. పంతులు మాటలు విన్న వెంకయ్య చాలా బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. జరిగిన విషయమంతా తన భార్యకి చెప్తాడు.
ఏంటో రాధా, మనవాణ్ణి ఎలా దారిలో పెట్టాలో నాకర్థం కావడం లేదు. వాడు మన చెయ్యి దాటిపోయాడేమో అనిపిస్తుంది.
నువ్వేం దిగులు పడకయ్యా, వాడు చిన్నపిల్లాడు కదా. నీ చిన్నప్పుడు నువ్వు సరదా పనులు చేయలేదా? నా చిన్నప్పుడు నేను చేయలేదా?
మనం ఇద్దరం అలా చేశాం కాబట్టి వాడు చెయ్యాలని లేదు కదా రాధా. వాడు అల్లరి చేస్తున్నాడని కాదు బాధ, నలుగురిలో నవ్వుల పాలయ్యే పనులు చేస్తున్నాడని నా బాధంతా.
సరే, వాణ్ణి మనతో పాటు పనికి కొద్ది రోజులు తీసుకుని పోదాం. మన కష్టం చూసి అమ్మా నాన్న ఇంత కష్టపడుతున్నారనో, లేక వాడు భవిష్యత్తులో ఇంత కష్టపడొద్దనో ఎలాగోలా చదువుకుంటాడేమో.
సరే, అలాగే చేద్దాం. నేను మన ఆవుల మంద దగ్గరికి వెళ్ళి వస్తా. రేపటినుంచి ముగ్గురం కలిసి ఆవుల్ని అడవికి మేతకు తీసుకుని వెళ్దాం
అని అంటాడు. తర్వాతి రోజు ముగ్గురూ కలిసి ఆవుల మందని తీసుకుని అడవికెళ్తారు.
ఒరే కిట్టయ్య, నువ్వీ చెట్టెక్కి కూర్చుని చుట్టూ గమనిస్తూ ఉండరా. ఏదైనా పులి కాని నక్కలు కాని ఏవైనా వేటాడే జంతువులొస్తే కాస్త గట్టిగా అరిచి మాకు చెప్పు. అప్పుడు మేము ఆ జంతువుని తరమడమో లేక ఆవుల్ని వాటి కంట పడకుండా దాచడమో చేస్తాం. జాగ్రత్తగా గమనించు
అని చెప్పి చెట్టెక్కిస్తాడు పిల్లాణ్ణి.
అబ్బా, ఇక్కడ కూర్చుని చాలాసేపు అయింది. ఊరిలో ఉంటే సరదాగా ఆడుకుంటూ ఉండేవాణ్ణి. ఒక పని చేస్తా, పులొచ్చిందని చెప్తే నాన్నవాళ్లు ఆవుల్ని తీసుకుని ఇంటికి వెళ్తారేమో అని అనుకుని, నాన్నా పులి వచ్చే, నాన్నా పెద్ద పులి వచ్చే, నాన్నా పులి వచ్చే అని అరవడం మొదలు పెడతాడు. దాంతో వెంకయ్య రాధ చాలా కంగారు పడుతూ ఆవులన్నింటినీ ఒకవైపు జరిపి వెంకయ్య కంగారుగా దగ్గరికి వెళ్ళి,
ఎక్కడ్రా, ఏ వైపున కనిపించింది పులి నీకు?
అని అడుగుతుంటాడు కంగారుగా. నాన్నా, పులి లేదు గిలి లేదు, తమాషా చేశాను. ఒకవేళ పులి వస్తే నువ్వు ఎలా కంగారు పడతావో చూద్దామని అనుకున్నాను. పిచ్చోడివారా, ఒక 2 నిమిషాల్లో గుండె ఆగినంత పనైంది తెలుసా? నువ్వు మారతావని ఏదో మూల చిన్న ఆశ ఉండేది. నువ్వు చేసిన పనికి ఆ ఆశ కూడా చచ్చిపోయింది. ఛీ, నువ్వు రావయ్యా, వాడింకా మారడు అని వెంకయ్యని తీసుకుని వెళ్తుంది రాధ. అలా కాసేపు గడిచిపోతుంది. మళ్లీ కృష్ణ నాన్నా పులి వచ్చే, నాన్నా పులి వచ్చే అని అరవడం మొదలు పెడతాడు. అయ్యా, నువ్వు అనవసరంగా లేనిపోని కంగారు పడి వాడి దగ్గరికి ఏం పోనవసరం లేదు. వాడు మళ్లీ సరదాగా చెప్తుంటాడు. ఇలా చెప్పినప్పుడల్లా పోయి మోసపోవడం కంటే మనం మన పని చూసుకోవడం మంచిది.
చూడు రాధా, వాడు చెప్పేది అబద్ధమైందే అనుకో, ఇంకోసారి మోసపోతాం. కాని ఒకవేళ నిజమే అయితే పిల్లాణ్ణి కోల్పోతాం. దానికంటే ఇంకోసారి మోసపోవడంలో తప్పేమీ లేదు కదా
అని చెప్తూ కృష్ణ ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తాడు. నాన్నా, ఈసారి కూడా నువ్వు మోసపోయావు నాన్నా. నేను కాలక్షేపం కోసం తమాషా చేశాను అని అంటుండగానే దూరంగా ఉన్న పొదలో అలికిడి వినిపించి అటువైపు చూస్తాడు వెంకయ్య.
కృష్ణ, నిజంగానే పులి వచ్చిందిరా. నువ్వు చెట్టుపైనే ఉండు, కిందకి రాకు
అని అప్పటికప్పుడు చుట్టూ పక్కనున్న ఎండుటాకులు వేసి నిప్పంటించి పులి మీదకు మంటని విసురుతూ ఉంటాడు. ఆ భయానికి పులి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. చెట్టుమీద భయపడుతూ ఉన్న కృష్ణ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతాడు.
రాధా, ఆవుల్ని తీసుకొని ఇంటికిరా. కిష్టయ్య పులి అదురుకి భయపడిపోయాడు
అని కృష్ణని చేతుల్లో ఎత్తుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ భయానికి కృష్ణకి జ్వరం వచ్చేస్తుంది. కృష్ణ నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి తల్లిదండ్రులిద్దరూ అతని ముందే కూర్చుని ఉంటారు. అయ్యా, ఏం కాలేదులయ్యా, ఆ భయానికి కాస్త ఒళ్ళెచ్చబడ్డదంతే. నువ్వు ప్రశాంతంగా పడుకో, ఉదయానికల్లా మాయమైపోతాది. అమ్మా, రెండవసారి కూడా పులి వచ్చిందని సరదాగా నే పిలిచానమ్మా, కాని నిజంగానే వచ్చింది. నేను మొదటిసారి సరదాకి చేశానని రెండవసారి వచ్చి ఉండకుంటే నిజంగానే నా ప్రాణాలు పోయేవమ్మా. ఒక ఆకతాయి పని ప్రాణాల మీదకు తెస్తుందని నేను అనుకోలేదమ్మా. ఇంకెప్పుడూ అలా చేయనమ్మా, నన్ను మన్నించండమ్మా. సరదా పనులు, ఆకతాయి పనులు ఎవరైనా చేస్తారా, కాని అవి మనకి ఆనందాన్నివ్వాలి తప్ప అవతలి వాళ్లకు ఇబ్బందిని కలిగించొద్దు. అలా కలిగించే పనులు ఎప్పటికీ చేయకూడదు. నేను రేపటినుంచి క్రమం తప్పకుండా బడికిపోతానమ్మా, బాగా చదువుకుంటాను.
కిట్టయ్యా, ఇన్ని రోజులు నువ్వు ఆకతాయి పనులు చేసి అందరితో నానా మాటలు అనిపించుకున్నావు. ఇప్పుడు మారావంటే ఎవరూ నమ్మరు. ఎందుకంటే మనం ఎంత మంచిగా ఉన్నా మనం చేసిన చెడే గుర్తుంటుంది అందరికీ. అంత మాత్రాన మళ్ళీ ఆకతాయి పనులు చేయడానికి పోకుండా ఉండగలిగితేనే నువ్వు నిజంగా మారినట్టు. అలా ఇంకెప్పుడు ఎవరినీ ఇబ్బంది పెట్టే పనులు చేయవని నేను నమ్ముతున్నాను. అలాగే అందరికీ నమ్మకం వచ్చేలా మంచివాడిగా ఉండు. మీ బడిపంతులు నీ మీద నమ్మకం లేదు అని చెప్పాడు కదా, నువ్వు బాగా చదువుకొని ఆ పంతులతోనే భలే మారావురా అనిపించుకోవాలి, సరేనా?
అలాగే నాన్నా, ఇప్పట్నుంచి ఏ ఆకతాయి పనులు చేయకుండా చక్కగా చదువుకుంటా అని అంటాడు. కృష్ణ ఆనాటి నుంచి ఆకతాయి పనులకు దూరంగా ఉంటూ చక్కగా చెప్పిన మాట వింటూ బాగా చదువుకుంటూ ఉండేసరికి అందరికీ కూడా కృష్ణ మీద ఉన్న చెడు అభిప్రాయం పోయి మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. కృష్ణలో వచ్చిన మార్పు చూసి అతని బడిపంతులు ఇంటికొచ్చి,
మీరు ఏ మాయ చేశారో ఏ మంత్రం వేశారో తెలియదు కాని మీ అబ్బాయి చాలా బుద్ధిమంతుల్లా మారిపోయాడండి. చక్కగా చదువుతున్నాడు కూడా. మాయ లేదు మంత్రం లేదయ్యా. మాకు వాడి మీద ఎంత ప్రేమ ఉందో చూపించాం, నాలుగు మంచి మాటలు చెప్పాం, అంతే. మీరొచ్చి వాడి మంచితనం గురించి చెప్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉందయ్యా, చాలా సంతోషంగా ఉంది
అని బడిపంతులకి దండం పెడతాడు వెంకయ్య.
హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ మాయాఫలం. చంద్రగిరి అనే ఒక ఊరిలో అశోక్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అశోక్ చాలా మంచివాడు, పైగా చాలా ఉన్నత గుణాలు స్వభావం కలిగినవాడు. అశోక్ వాళ్ళది ఉమ్మడి కుటుంబం. అందర్నీ పోషించే బాధ్యత అశోక్ మీద పడుతుంది. బాబు అశోకు,
ఏంటమ్మా?
నీకు తెలుసు కదా బాబు, మనది ఉమ్మడి కుటుంబం, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. నువ్వు 2 రోజుల ముందు తెచ్చిన సరుకులన్నీ అయిపోయాయి. ఇవాళ ఎలాగోలా సర్దుబాటు చేస్తాను. రేపటికి అవసరమైన వస్తువులు తెచ్చిపెట్టు బాబు
అలాగే అమ్మా, తప్పకుండా తెస్తాను. రేయ్ అశోకు, మీ తాతగారి ఆరోగ్యం అంతంత మాత్రమే అని నీకు తెలుసు కదా. నాన్నకు అవసరమైన మందులు అయిపోయాయి, నువ్వు తెచ్చిపెట్టు. ఈ వయసులో నీ మీద ఇంత భారాన్ని పెడుతున్నానని ఏమీ అనుకోకురా. కొంచెం ఆ మందులు తెచ్చిపెట్టు బాబు. నీకు ఆసరాగా ఉండకుండా నీపై ఇంత భారాన్ని మోపాను, నన్ను క్షమించు బాబు. మనలో మనకి క్షమాపణలు ఎందుకు నాన్నగారు? అయినా ఇది నా బాధ్యతగా స్వీకరిస్తాను తప్ప నాకు భారమని ఎప్పుడూ అనుకోను. మీరు నిశ్చింతగా ఉండండి, తాతగారికి మందులు నేను తెస్తాను
అని అంటాడు. అంతలో అశోక్ని వాళ్ళ తాతగారు నానమ్మ పిలుస్తారు.
ఏంటి తాతగారు, నానమ్మ పిలిచారు?
బాబు అశోకు, వంశపారపర్యంగా చేయవలసిన పూజ ఒకటి ఉందమ్మా. ఆ పూజని మనం తప్పకుండా చెయ్యాలి. అందుకు కావలసిన ఏర్పాట్లు కాస్త చూడరా
సరే నానమ్మ, ఇంకా పూజ చేయటానికి ఎంత గడువుంది?
వారం రోజులుంది బాబు.
సరే, వారంలో ఆ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను.
అందరికీ వెళ్ళొస్తానని అశోక్ తన పనికి వెళ్ళిపోతాడు. అశోక్ తన పనికి వెళ్తుంటే అతను పనిచేసే కర్మాగారం తలుపులు వేసేస్తారు. ఏవో కారణాల వల్ల కొన్నాళ్లు దానిని మూసేశారని అందరూ చెప్పుకుంటారు. అందరితో పాటు ఆ మాటలు విని అశోక్ కూడా ఆశ్చర్యపోతాడు. ఇక నుంచి కుటుంబాన్ని ఎలా పోషించాలని భయపడుతూ ఉంటాడు. అంతలో అతని స్నేహితుడు అక్కడికి వస్తాడు.
ఒరే అశోకు, చూసావా ఎంత పని జరిగిందో? ఉన్నట్టుండి ఇట్టా పనిలోంచి తీసేస్తే అందరం ఎక్కడికి వెళ్ళి బతకాలి? అదే నాకు అర్థం కావట్లేదురా అంజీ. ఉన్నట్టుండి పనిలేదంటే కుటుంబాన్ని ఎలా పోషించేది? నన్నే నమ్ముకున్న నా కుటుంబం ఏమైపోతుందోనని భయంగా ఉందిరా. నువ్వేమీ బాధపడకురా అశోకు, నాకు తెలిసిన పనుంది, అందులో మనిద్దరం చేరదాం. కానీ అది కొంచెం కష్టమైన పనని విన్నాను. అది నువ్వు చేయగలవా లేదా అని ఆలోచిస్తున్నాను. రే, ఎంత కష్టమైన పనైనా నేను చేస్తాను రాంజీ. నా వాళ్ళని పస్తులు పడుకోబెట్టడం కంటే నాకేదీ కష్టమైంది కాదు. ఆ పనేదో నాకు చూపించి కొంచెం పుణ్యం కట్టుకోరా. రే, నువ్వంతలా చెప్పాలారా? నేను నిన్ను ఇప్పుడే అక్కడికి తీసుకుని వెళ్తాను
అని అంజీ అశోక్ని తీసుకుని ఒక చోటికి వెళ్తాడు. అది ఒక నదీ తీరం. వచ్చిన సరుకులంతటినీ చెక్కపెట్టెలో పెట్టి మోసుకుని వెళ్లి ఒకచోట భద్రంగా పెట్టాలి. అవి చాలా బరువుగా ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా మొయ్యవలసి ఉంటుంది
అదిగోరా, అక్కడ కూర్చున్నారే అతనే యజమాని. అతని దగ్గరికి వెళ్ళి పని అడుగుదాం పద. రే, అతడు మనకి పనిస్తాడంటావారా? ఒరేయ్, వెళ్ళి ప్రయత్నిద్దాన్రా. అయినా ఇక్కడ పని దొరుకుతుందని నాకు ఇంకో అతను చెప్పాడులే, కాబట్టి ఇక్కడ పని దొరికే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి
అని అనుకుని ఇద్దరూ ఆ యజమాని దగ్గరికి వెళ్లి ఇలా అంటారు
నమస్కారమండి, నా పేరు అశోక్, ఇతని పేరు ఆంజనేయులు. మేమిద్దరం మీ దగ్గర పని కోసం వచ్చాం. దయచేసి ఇక్కడ ఏదైనా పనుంటే మాకు ఇప్పించండి. మీకు పనిప్పించడానికి మాకు ఏ అభ్యంతరమూ లేదు. కానీ మీరు సరిగ్గా పని చేస్తారా లేదా అనే అనుమానంగా ఉంది. అయ్యో లేదండి, మేం చాలా కష్టపడి పనిచేస్తాం. దయచేసి మాకు పనిప్పించండి. పని విషయంలో మీరు ఎలాంటి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవునండి, మేము చాలా నమ్మకంగా కష్టపడి పనిచేస్తాం
అని ఇద్దరూ చెప్పగానే యజమాని ఆలోచించి ఇలా అంటాడు.
సరే అయితే మీరు కష్టపడి పని చేస్తాను అంటున్నారు కాబట్టి నేను మీకో పనిప్పిస్తాను. కానీ ఈ ముడి సరుకంతా కూడా చాలా జాగ్రత్తగా చెక్క పెట్టెలో పెట్టి మోసుకురావాలి. మీరు దాని నిర్లక్ష్యంతో జార విడిస్తే నాకు చాలా నష్టం వస్తుంది. అప్పుడు మిమ్మల్ని ఉద్యోగం నుంచి వెంటనే తీసి ఇక్కడి నుంచి బయటకు పంపించేస్తాను.
లేదండి, మేం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా తీసుకొస్తాం. సరే అయితే ఈ రోజు నుంచి మీరిద్దరూ పనిలో చేరండి
అని యజమాని చెప్పేసరికి ఇద్దరు సంతోషిస్తారు. ఆ రోజు నుండి ఇద్దరు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఇద్దరు ఎప్పట్లాగానే పడవలో నుంచి సరుకుని తమ తల మీద పెట్టుకుని తీసుకుని వస్తూ ఉంటారు. నడుస్తూ ఉంటే దారిలో ముళ్ళులుంటాయి. అది చూసిన అశోక్ అంజికి ఎక్కడ ముళ్ళులు గుచ్చుకుంటాయోనని అంజిని పక్కకి తోయగానే అంజి అదుపు తప్పి కింద పడిపోతాడు. సరుకు కూడా చెక్కపెట్టెతో సహా కింద పడిపోతుంది. ఆ విషయం యజమానికి తెలుస్తుంది. యజమాని వాళ్ళిద్దరినీ పిలుస్తాడు.
ఏంటి మీరు చేసిన పని? నేను పని మొదలు పెట్టిన రోజే మీకు చెప్పాను, ఎటువంటి నష్టం నాకు కలగకూడదు అని. ఇప్పుడు మీ వల్ల నాకు చాలా నష్టం వచ్చింది. ఇంతకీ ఈ తప్పు ఎవరి వల్ల జరిగింది? లేదు యజమాని గారు, నా వల్ల ఏ తప్పు జరగలేదు. ఈ అశోకే నన్ను తోసేశాడు.
తన స్నేహితుడు తన ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి అబద్ధం చెప్తున్నాడని తెలిసినా అశోక్ ఏమీ అనలేక నిశ్శబ్దంగా ఉండిపోయాడు.
అంజీ చెప్పేది నిజమేనా అశోక్? నిజమేనండి, కానీ నేనిది కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయిందండి. ఏది ఏమైనప్పటికీ నేను మొదటే చెప్పాను, నష్టం వస్తే మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపిస్తాను అని. అందుకే అశోక్, నిన్నిక్కడ ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయ్యా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి యజమాని గారు. ఈ తప్పు మళ్ళీ మళ్ళీ చేయను. లేదు, నేను ఒక్కసారి చెప్తాను అంతే. ఇక్కడి నుంచి మర్యాదగా బయటికి పో
అని అనగానే అశోక్ ఏమీ చేయలేక దీనంగా మొహం పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. 2 రోజులు వేరే పని కోసం తిరిగి తిరిగి అలసిపోతాడు. కాని ఏ పని దొరకదు. ఆకలితో నీరసంతో ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడు. తనలో తాను బాధపడుతూ ఉంటాడు. ఆ చెట్టుకి నీళ్లు పోసి చాలా రోజులైనట్టుగా అనిపిస్తుంది అశోక్కి. చెట్టు వడిలిపోయినట్టుగా అనిపిస్తుంది. వెంటనే అశోక్కి పాపం అనిపిస్తుంది.
నాకెటు ఆహారం లేదు. ఈ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్ళలేను. ఆకలి విలువ నాకు బాగా తెలుసు. అందుకే ఈ చెట్టుకైనా నీళ్లు పోసి దీని దాహాన్ని తీర్చుతాను. ఆ తర్వాత ఇక్కడే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాను
అని అనుకుని వెంటనే పక్కన ఉన్న చెరువులో నుంచి నీళ్లు తెచ్చి ఆ చెట్టుకి పోస్తాడు. అలా పోసి కొద్దిసేపు చెట్టు కిందనే కూర్చుంటాడు. అలా తన కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉండగా అశోక్ నెత్తిమీద ఒక ఫలం పడుతుంది. అలా పడి నేరుగా అది అతని ఒడిలోకి చేరుతుంది.
ఏంటిది? ఏదో ఫలంలా ఉందే. ఇంతవరకు ఈ చెట్టుకు అసలు ఏ ఫలాలు లేవు.
ఇదెక్కడి నుంచి వచ్చింది? బహుశా నేను నీళ్లు పోసినందుకు గాను కృతజ్ఞతగా ఈ చెట్టు నాకిచ్చిందేమో. దీంతో ప్రస్తుతం నా ఆకలి తీర్చుకుంటాను
అని ఆ ఫలాన్ని తింటాడు. ఆ పండు తిన్న వెంటనే అశోక్కి చాలా శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. ఉత్సాహం తనలో ఉరకలేస్తుంది
అరే, ఏంటిది? చాలా విచిత్రంగా ఉంది. ఉన్నట్టుండి నాకు ఇంత ఉత్సాహంగా ఎందుకు అనిపిస్తుంది? ఇప్పటి వరకు నిరుత్సాహంతో ఉన్న నాకు చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. పైగా నాకు చాలా శక్తి వచ్చినట్టుగా అనిపిస్తుంది
అని తన మనసులో అనుకుంటాడు. వెంటనే అటువైపుగా ఒక పొగరుబట్టిన ఆంబోతు అందర్నీ పక్కకి తోసేస్తూ అశోక్ దగ్గరికి వచ్చేస్తుంది. అశోక్ దానిని ఒక్క చేత్తో పైకెత్తి కింద పడేస్తాడు. ఆ ఆంబోతు నేల మీద పడిపోతుంది. వెంటనే ఆంబోతు అశోక్కి భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి చుట్టుపక్కల వారందరూ అశోక్ని పొగుడుతారు. అప్పుడు అర్థమవుతుంది అశోక్కి చాలా శక్తొచ్చిందని
ఇదంతా ఆ మాయాఫలం వల్లే అనుకుంటా. ఆ ఫలం తిన్న దగ్గర నుండి నాకు చాలా శక్తి వచ్చింది. పైగా బాగా ఉత్సాహంగా అనిపిస్తుంది. మునుపెప్పుడూ నాకు ఇలా అనిపించలేదు. నేనేంటి ఒక్క చేత్తో ఆ ఆంబోతుని పక్కకి నెట్టిపడేయటమేంటి? ఆశ్చర్యంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ మాయాఫలం వల్ల వచ్చిన శక్తితో వెంటనే నా ఉద్యోగాన్ని తిరిగి రప్పించుకోవాలి
అని గబగబా తను పనిచేసే స్థలం వద్దకు వెళ్లి ఒక్కరూ ఒక్కటే మోయగల చెక్కపెట్టెను తను ఒక్కడే స్వయంగా ఒక్కసారిగా 10 తెచ్చి పెట్టేస్తాడు. అది చూసిన యజమాని ఆశ్చర్యపోతూ
బలా అశోక్, బలా, నీకింతటి శక్తుందని నాకస్సలు తెలీదు. ఒక్క చేత్తో అన్ని పెట్టెలు ఎలా మోసుకొచ్చావు? నీలాంటి వాడే నా దగ్గరుండాలి. దయచేసి నువ్వు ఇక్కడే మళ్లీ పనిలో చేరు.
అని యజమాని అడుగుతాడు. వెంటనే అశోక్ సరే అని చెప్పాడు. అశోక్ని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వెంటనే అశోక్ మరలా చెట్టు దగ్గరకు వెళ్లి తనకు మాయాఫలాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతలు చెప్తాడు. రోజూ ఆ చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఆ చెట్టు ఎప్పట్లాగానే రోజుకొక మాయాఫలాన్ని ఇస్తూ ఉంటుంది. దాన్ని అశోక్ తిని అతడి శక్తితో కష్టంగా అనిపించే పనులన్నీ చాలా సునాయాసంగా చేస్తాడు. అలా అశోక్ తక్కువ సమయంలోనే ధనవంతుడై చాలా పేదవారికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి స్టోరీ మాయాఫలం.